ఏంటికైనా నందమూరి ని తీస్తుంటారు కదా ఇదేంటి మరి సడన్గా మా బాస్ని పిలిచారు నందమూరి కాంపౌండ్ నుంచి ఇటు ఇటు వచ్చారు కంపౌండ్లు మీరు వేసుకుంటారు మాకున్న కంపౌండ్ ఒకటే మా ఇంటి కాంపౌండ్ ఇక్కడ కంపౌండ్ ఏం లేదు ఇండస్ట్రీ అంతా ఒకటే అండ్ బాస్ ఇస్ బాస్ అండ్ మేము అభిమానించు మేము మమ్మీని ఉంటారు అట్లా మా ప్రతిసారి కోసం ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి మాటికి పిలవాం కదా అండ్ దీంట్లో మాకు ఫ్యూచర్ ది ప్రొడ్యూసర్ రిలేషన్ ఉండొచ్చు మా రిలేషన్ ఉండొచ్చు అండ్ మా నాన్నకి చిరంజీవి గారికి రాజకీయాల టైం నుండి పరిచయం ఉంది సో ఆ టైంలో మా డాడీ ఎమ్మెల్యే కంటెస్టెంట్ మలక్పేట్లో ఈ వాజ్ ఆల్వేజ్ లైక్ వెల్విషర్ సిన్స్ వెనగర్ కిడ్ సో రావడానికి వెయ్యి కారణాలు ఉంటాయి మీరేకుండి కాంపౌండ్లు ఆల్రెడీ పని ఆల్రెడీ అనవసరంగా లేని వాటికి అందరు హీట్రెట్లు పెంచుకొని ఒకరిని ఒకళ్ళు ఏవేవో అనుకుంటారు మీరు ఇంకా ఇట్లాంటివి డైల్యూట్ చేయండి కానీ మీరు వచ్చి మళ్ళీ ఇంకొకటి పెట్టకండి మొదల దిస్ ఈజ్ వెరీ దిస్ ఈజ్ వెరీ క్లీన్ ప్లేస్ దిస్ ఈజ్ వెరీ మేము మా అందరం చాలా మంచి ఇంటెన్షన్తో ఒక సినిమాను ప్రమోట్ చేసుకోవడం కానీ ఫంక్షన్కి వెళ్ళడం కానీ చాలా పెద్దరికి కానీ చాలా మర్యాదతో మేము పిలుస్తాం మీరు వచ్చి దాన్ని మెల్లగా దాంట్లో ఏం వేయకూరు దాంట్లో అంతే